SBN channel తెలుగుకి స్వాగతం. కొత్తకొండ వీరభద్ర స్వామి ఆలయంలో నక్షత్ర దీక్షని స్వీకరించిన మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ 27 రోజులు దీక్షని తీసుకుని వీరభద్ర స్వామి సన్నిధిలో మంత్రి ప్రత్యేక పూజలు. ఎంతో చారిత్రాత్మక మహిమ కలిగిన భద్రకాళి సహిత వీరభద్ర స్వామి దేవుడి మహిమ మీద విశ్వాసం ఉందన్న మంత్రి అన్నారు. శ్రావణ మాసంలో ప్రతి సంవత్సరం భద్రకాళి సమేత కొత్తకొండ వీరభద్ర స్వామి ఆలయంలో 27 రోజుల పాటు నక్షత్రమాల అలంకరణ జరుగుతుంది. నేను గతంలో ఈ దేవాలయానికి వచ్చినప్పుడు దేవుడి ఆశీర్వాదంతో మీ అందరి ఆశీర్వాదంతో శాసనసభ్యుడిగా గెలిస్తే మాల దీక్ష తీసుకుంటారని మొక్కుకోవడం జరిగింది. మంగళవారం రోజున దీక్ష తీసుకుని 27 రోజులు దేవాలయ నియమ నిబంధనలకి అనుగుణంగా పూజా కార్యక్రమంలో పాల్గొంటారు. చారిత్రాత్మక మహిమ కలిగిన భద్రకాళి సహిత వీరభద్ర స్వామి నిన్ననే శ్రీశైలం వెళ్లడం జరిగింది. శ్రీశైలం రెండవ ద్వాదశ లింగాల్లో భాగంగా దేవుడి పక్కకు రాగానే భద్రకాళి సమేత వీరభద్ర స్వామి విగ్రహం ఉంటుంది. బయటకు రాగానే వేములవాడ రాజరాజేశ్వర స్వామి విగ్రహాలు ఉంటాయి. పూజలు జరుగుతాయి. ప్రాచుర్యం కలిగి ఇంత మహిమ కలిగిన ఈ దేవాలయంలో ఉమ్మడి కరీంనగర్, వరంగల్, మెదక్, ఆదిలాబాద్ జిల్లాల నుంచి భక్తులు పెద్ద ఎత్తున ఇక్కడికి వస్తారు. దేవుడి మహిమ మీద విశ్వాసం ఉంది. ఈ విశ్వాసం భక్తుల ఆకాంక్షలకి అనుగుణంగా అందరూ కూడా ఈ దీక్ష నా ఒక్కడి నుండి మంచి కొరకే కాకుండా సర్వేజన సుఖినోభవంతు, రైతుల వ్యవసాయం, ఈ మధ్య అనేక అనారోగ్య సమస్యలు వస్తుండడంతో అందరూ ఆరోగ్యంగా ఉండాలని, ప్రతి ఒక్కరూ పాడి పంటలతో సస్యశ్యామలంగా బాగుండాలని ఈ దీక్ష తీసుకోవడం జరిగింది.
భగవతే తనుహోదయాస్మాన్ విశ్వతస్మయక్వయా పరిభుజ అస్వాయ దాయ నాదదాయ దృష్టవే ఉభాభ్యాం దదే నమో బాహుభ్యాం మే పరిదే తన్వనో హే.
ప్రతి సంవత్సరము శ్రీ భద్రకాళి సమేత కొత్తకొండ వీరభద్ర స్వామి కొత్తకొండలో ఉన్నటువంటి ఆలయంలో 27 రోజుల పాటు నక్షత్ర మాల అలంకరణ జరుగుతుంది. నేను గతంలో ఈ దేవాలయానికి వచ్చినప్పుడు మీ అందరి ఆశీర్వచనంతో, దేవుడి ఆశీర్వచనంతో శాసనసభ్యుడిగా గెలిస్తే ఈ మాల దీక్ష చేస్తానని చెప్పడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ఈ దీక్షను తీసుకొని 27 రోజులు ఈ నక్షత్ర దీక్షలో దేవాలయ భగవంతుని నియమ నిబంధనలకు అనుగుణంగా పూజా కార్యక్రమాల్లో పాల్గొనాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం, ఇది ఒక చారిత్రాత్మక మహిమ కలిగిన భద్రకాళి సమేత వీరభద్ర స్వామి. నిన్ననే శ్రీశైలం వెళ్ళడం జరిగింది. శ్రీశైలం రెండవ ద్వాదశ లింగాల్లో భాగంగా దేవుడి పక్కకు రాగానే భద్రకాళి సమేత వీరభద్రస్వామి విగ్రహం ఉంటుంది. బయటికి రాగానే వేములవాడ రాజరాజేశ్వర స్వామి విగ్రహాలు ఉంటాయి, పూజలు జరుగుతాయి. అంటే ఇంత ప్రాచుర్యం కలిగి ఇంత మహిమ కలిగిన ఈ దేవాలయానికి సంబంధించి ఉమ్మడి కరీంనగర్ జిల్లా కావచ్చు, ఉమ్మడి వరంగల్ జిల్లా, పక్కనున్న ఉమ్మడి మెదక్ జిల్లా, ఆదిలాబాద్ జిల్లా దాకా కూడా భక్తులు ఇక్కడికి రావాలని ఈ దేవుని యొక్క మహిమ నేను స్వయంగా విశ్వాసం ఉంది. ఈ విశ్వాసం అనేటువంటిది భక్తుల యొక్క ఆకాంక్షల కరంగా అందరూ కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ దీక్ష నా ఒక్కడి మంచి కొరకే కాకుండా సర్వేజన సుఖినోభవ అన్నట్టుగా రైతులకు వ్యవసాయపరంగా కావచ్చు, ఈ మధ్య అనవసరమైన అనేకమైన అనారోగ్యాలు వస్తున్నటువంటి పరిస్థితులలో ఆరోగ్యంగా ఉండడానికి సంబంధించి కావచ్చు, ఈ విధంగా అందరూ కూడా బాగుండాలనే కోరికతో కూడా ఈ యొక్క దీక్ష తీసుకోవడం జరిగింది. ఈ దీక్షతోటి ప్రాంత రైతాంగానికి సంబంధించిన, ఈ నియోజకవర్గానికి సంబంధించిన అన్ని సమస్యలు పరిష్కరించే ధైర్యాన్ని, బలాన్ని వీరభద్ర స్వామి, కోరమీసాల స్వామి, తెలంగాణ ఉద్యమంలో కూడా మేము మాకు తెలంగాణ కోసం కొట్లాడే ధైర్యం ఇవ్వమని అనేక సందర్భాలు ఇక్కడ ప్రార్థనలు చేసినాం. ఇవాళ ఈ నియోజకవర్గ అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి మంత్రిగా అనేక కార్యక్రమాల్లో ఎక్కడ కూడా అధైర్యపడకుండా ధైర్యాన్ని ఇచ్చి అన్ని కార్యక్రమాలు విజయవంతం అయ్యే విధంగా ఆ భగవంతుని ఆశీర్వచనం కొరకు ఈరోజు మాలా అలంకరణ చేసుకోవడం జరిగింది. మాలా అలంకరణ ద్వారా సర్వేజన సుఖినోభవ, అందరూ బాగుండాలని మరొక్కసారి ఆ వీరభద్ర స్వామిని ప్రార్థిస్తూ భద్రకాళి సమేత శ్రీ కొత్తకొండ వీరభద్ర స్వామి ఆశీర్వచనం అందరి మీద ఉండాలని సందర్భంగా ప్రార్థిస్తున్నాను.